నమస్కారం. ఈ నెల ఆగస్టు ఇరవై మూడవ తేదీ అనగా శనివారం ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు స్థానిక బ్రహ్మకుమారీస్ ఓం శాంతి వారి ఆధ్వర్యంలో ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ అలాగే యూత్ రెడ్ క్రాస్ వాలంటీర్స్ మరియు ప్రభుత్వ డిగ్రీ కళాశాల పాడేరు వారి సంయుక్త సమన్వయంతో సుండ్రుపుట్టు కొత్త ప్రభుత్వ ఆసుపత్రి దగ్గరలోని టిటిడి కళ్యాణ మండపం నందలి రాజయోగ మెడిటేషన్ సెంటర్ నందు దేశవ్యాప్తంగా నిర్వహించబడుతున్న మహారక్తదాన శిబిరంలో పాల్గొనగలరు. రక్తదానం ఒక మనిషి చేయగలిగే మహోన్నతమైన సేవ. మీ రక్తం మరొకరికి కొత్త జీవితాన్ని ఇస్తుంది. ప్రతి రక్తపు చుక్క అవసరంలో ఉన్న వారికి అమృతపు చుక్కతో సమానం. రక్తాన్ని ఎవరూ తయారు చేయలేరు. మీరు, నేను, మనందరం కలిసి మనలాంటి వ్యక్తుల నుండి మాత్రమే రాగలుగుతుంది. కాబట్టి రండి, చేద్దాం రక్తదానం, నిలబెడదాం ఒక నిండు ప్రాణం. సర్వే జనా సుఖినో భవంతు.